హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మల్టీగ్రెయిన్ Millets powderతో laddu అన్నమాట. ఇవి మల్టీగ్రెయిన్ మిల్లెట్స్, ఇవి పిల్లలకి బలాన్ని ఇచ్చే పోషకాహారం కదండి. అందుకే వీటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని మా చిన్న పాప కోసం అయితే నేను ఇలా ఉగ్గు అయితే ప్రిపేర్ చేశాను. మా చిన్న పాప 8 మంత్స్. ఇక మా పెద్ద పాప కోసం అయితే తను 2 ఇయర్స్, తన కోసం ఇలా laddu ప్రిపేర్ చేశాను. ఈ పౌడర్ ఎలా చేయాలో మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను, అదొకసారి చూడండి. ఇదే పౌడర్తో 3 ఇయర్స్ బేబీకి అయితే ఉప్మాలో కూడా చేసి పెట్టచ్చండి.
ఇట్లా రావాలి పేరు.
దోశ పిండిలో కలిపి కూడా దోశలా కూడా చేసి పిల్లలకైతే పెట్టచ్చు. ఇది పిల్లలకి ఆరోగ్యమైన బలమైన ఫుడ్ కాబట్టి పిల్లలు ఎలా తింటారో వాళ్ళకి అలా చేసి పెట్టచ్చండి. ఈ పౌడర్ని నెయ్యిలో వేయించి కాస్త షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని కాస్త గోరువెచ్చని పాలు పోసుకుంటూ ఇలా లడ్డులాగా చుట్టేసుకోవాలి. అంతే, మల్టీగ్రెయిన్ Millets powder laddu ready. ఎలా వచ్చింది చెప్పండి. ఈ లడ్డూని పిల్లలకి రోజు ఒకటి తినిపిస్తే చాలండి, వాళ్ళైతే చాలా యాక్టివ్గా రెడీ అవుతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.